స్తుతుల పైన ఆసీనుడైన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఈ మందిరంలో మనము ఉన్నామంటే ఆయన మన పైన ఆశీర్వాదాలు కుమ్మరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నిజంగా సంతోషంగా పూర్ణాత్మతో పూర్ణ శక్తితో మనం దేవుని ఆరాధించాం. ఇందులో ఏ ఒక్కరు కూడా తగ్గలేదు, అందరూ కూడా ఇమ్మర్స్ అయినారు, మునిగినారు. స్తుతి ఆరాధన చేయటంలో ఉన్న శక్తిని మనం అనుభవించి ఉన్నాం. ఆయన చేసిన ఆ గొప్ప ఆరాధన బట్టి నిజంగా దేవాతి దేవునికి మాత్రమే చెందును గాక. హల్లెలూయా. ఏ అన్య పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకంతో మనం దేవుని ఆరాధించాం. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు స్తోత్రార్హుడు. హల్లెలూయా. ఆయనకు చెందవలసిన స్తుతి అన్యులకు చెందనీయుడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో సంతోషము, సమాధానం ఉంది. అది మనము పొందుకోవడానికి ఇక్కడ వచ్చినాం. హల్లెలూయా. దేవునికి మహిమ. అపోస్తలుల కార్యము నాలుగు పన్నెండు వచనం. ఆ, ఇందులో రాయబడిన మాట అమోఘమైన మాట అక్కడ రాయబడింది చూడండి. ఆ.
మరి ఎవని వలనను రక్షణ కలగదు.
మరి ఎవరి వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను కానీ ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందనేరము.
ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో అంటే మన మనము మనము ఆరాధించే, మనము చదివే గ్రంథం పేరు ఏంటో చదువుతారా ఎప్పుడైనా? బైబిల్ పేరు పైన ఏముంది? పరిశుద్ధ గ్రంథం. అంటే ఈ గ్రంథంలో ఎక్కడా తప్పులు లేవు. ఇది పరిశుద్ధమైన గ్రంథం. రెండోది, రెండవ పేరు దీనికి జీవ గ్రంథం. అంటే ఇందులో జీవమున్నది. ఎవరైతే ఈ గ్రంథాన్ని చదివి దాన్ని అనుకరిస్తారో వాళ్ళు జీవానికి అధిపతులు అవుతారు. హల్లెలూయా. నీవు జీవానికి అధిపతి అవ్వాలని ఉందా, లేకపోతే నీ జీవానికి ఉండిపోవాలని ఉందా? ఆ వాక్యంలో అక్కడ రాయబడ్డది, మరి ఎవరి వలనను రక్షణ కలగలేదు, కానీ ఈయన యేసు నామమున ఆకాశము క్రింద ఇవ్వబడిన ఏ నామానికి అధికారము లేదు. ఒక్క యేసు నామములోనే మనము రక్షణ పొందాలి. హల్లెలూయా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆరాధన చేసుకునే ఆరాధన సజీవుడైన దేవుని ఆరాధించాలి, పరిశుద్ధుడైన దేవుని ఆరాధించాలి, పవిత్రుడైన దేవుని ఆరాధించాలి. కానీ అన్య దేవతల్ని ఆరాధిస్తే, అన్య ఆ విధిని ఆరాధిస్తే నీవు జీవం గలవాడవా, నిర్జీవం గలవాడవా? అక్కడ ఇవ్వబడిన మాట ఏంటంటే ఆకాశము క్రింద, ఒక భారతదేశం క్రింద అనలేదు, ఒక చైనా దేశం క్రింద అనలేదు, ఒక జపాన్ దేశం క్రింద అనలేదు, ఒక దేశాన్నే మాట్లాడలేదు. కానీ సత్య గ్రంథము మాట్లాడుతున్నది ఏంటంటే ఆకాశము క్రింద ఇవ్వబడిన ఏ నామానికి అధికారము లేదు. హల్లెలూయా.
ఒక యేసు నామానికి అధికారం ఇవ్వబడింది. ఎందుకంటే ఆ యేసు మనిషిగా నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు, కానీ ఆయన పరిశుద్ధుడైన దేవుని తండ్రి. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన పరలోక స్థానాన్ని ఇప్పుడే జాన్ రమేష్ చెప్పాడు. ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడంటే నరులను రక్షించిన కొరకు ఆయన పరిశుద్ధ స్థలాన్ని విడిచి వచ్చాడు. ఆయన నీ కొరకు నా కొరకు వచ్చాడు. అందుకనే ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన జీవము గల దేవుడు, ఆయన జీవాధిపతి. ఆయన జీవాన్ని నీకు ఇవ్వడానికి వచ్చాడమ్మా. ఏ నామానికి అధికారం లేదు. ఒక దేశాన్ని గురించి మాట్లాడలేదు, ఒక ప్రాంతాన్ని గురించి మాట్లాడలేదు, ఒక ఏరియా ఒక వీధిని గురించి మాట్లాడలేదు. పరిశుద్ధ గ్రంథం మాట్లాడుచున్నది సర్వ మానవాళికిని, సర్వ ప్రపంచానికి. ఆకాశం క్రింద అంటే ఆకాశం క్రింద మనకు తెలియని దేశాలు ఎన్నో ఉన్నాయి. ఏ దేశాన్ని కూడా ఎన్నిక చేయడానికి వీల్లేదు, ఏ దేశాన్ని కూడా లెక్క చేయడానికి వీల్లేదు. ఒక యేసు నామం మాత్రమే లెక్కించబడింది. అందుకనే the word is written in the Holy Bible. ఆ మాట పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉన్నది. ఆ మాట జీవ గ్రంథంలో రాసి ఉన్నది. ఆ మాటలు ఒక పొల్లు కానీ ఒక సున్నా కానీ కొట్టివేయటానికి ఎవరికి అధికారం లేదు. హల్లెలూయా. It is true, it is true. ఇది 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 శాశ్వతమైనది, ఇది సత్యము. అవును ప్రియ సోదరి సోదరుడా, ఇంత గొప్ప పరిశుద్ధ గ్రంథాన్ని మనము కలిగి ఉన్నాము. మనము ధన్యులము. ఈ లోకంలో ఏ ఇప్పుడు ఇప్పుడు వరకు ఎన్ని పాటలు పాడినా కూడా, ఏ శ్రమ వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, కలిమి వచ్చినా, ఏది వచ్చినా కూడా నా దేవుని నేను విడవను అని ఆరాధనే చేసినాం మనం. అవును ప్రియ సోదరి సోదరుడా, మనం నమ్ముకున్న, మనం ఆరాధిస్తున్న, నమ్మటం కూడా కాదండి, మనం ఆరాధిస్తున్న సజీవుడైన దేవుడు నీకు ఏ లోటు చేయడు. హల్లెలూయా. ఈ భూమి మీద అటు పరలోకంలో మనల్ని నిత్య నివాసానికి తీసుకెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకనే ఆ పరిశుద్ధిని సేవ చేస్తున్న సేవకులు, ఆ పరిశుద్ధ ఆ దేవుణ్ణి అంగీకరించిన మీరు మనందరము కూడా ఒక దినాన పరలోకంలో కలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భూమి మీద మన జీవితం శాశ్వతం కాదు. ఈ భూమి మీద పెట్టే మనకి పెట్టే శ్రమలు శాశ్వతం కాదు. ఈ భూమి మీద ఉన్న కొరతలు మనకి శాశ్వతం కాదు. ఈ జీవము పోయిన తర్వాత పొందే ఆ నూతన జన్మలో దేవుడు మనల్ని నిండుగా మెండుగా దీవించి ఉంచుతాడు. హల్లెలూయా. ఏ కొరత ఉండదమ్మా, ఏ సమస్య ఉండదమ్మా. అవును, ఈ లోకం నిన్ను వెలివేస్తుంది, ఈ లోకంలో అందరూ నిన్ను తిరస్కరిస్తారు. కానీ దేవుడు ఏ కోశాన, ఏ మూలన, ఏ గోరంత లెవెల్లో కూడా నిన్ను త్రోసివేయడు. ఆయన దగ్గరికి వచ్చేవాడిని ఎంత మాత్రము తోయనని ఆయన సెలవిస్తున్నాడు. కనుక ఈరోజు జీవము గల దేవుని ఆరాధిస్తున్నాం, జీవము గల దేవుణ్ణి స్తుతిస్తున్నాం, జీవము గల దేవుని మహిమపరుస్తున్నాం, జీవము గల దేవుని ఘనపరుస్తున్నాం. ఏ అన్య ఆరాధన మనం చేయటం లేదు, సజీవుడైన దేవుణ్ణి ఆరాధించినాం. కనుక ప్రియులారా, ఆకాశం క్రింద ఏ నామానికి అధికారం ఇవ్వబడలేదు. ఒక యేసు నామంలో మనము రక్షణ పొందుకుంటాం. ఆయన ఈ లోకంలోకి వచ్చింది రక్షణ పొందుకోవటానికి. నశించిన దానిని వెలికి రక్షించడం కొరకు యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఒకరోజు నేను నశించాను, ఒకరోజు మనందరం నశించాం. నశించిన గొర్రె పిల్ల దగ్గరికి ఆయన ఈ లోకానికి